హాయ్ ఫ్రెండ్స్, MEE TELUGU BADI ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చర్చించబోతున్న విషయం ఇటీవల నేపాల్ దేశంలో చోటు చేసుకున్న తీవ్రమైన సంఘటనల గురించి. నేపాల్లోని ప్రజలు అక్కడి ప్రభుత్వంపై తిరుగుబాటు చేశారు. ప్రధాని కేపీ శర్మ ఓలీతో సహా నాయకులపై దాడులు జరిగాయి. అసలు ఏం జరిగింది? ఎందుకు ఈ ఘర్షణలు? ఈ రోజు వరకు జరిగిన పరిణామాలేమిటి? దీని వెనుక ఎవరున్నారు? పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. నేపాల్లోని జెన్జెడ్ యువత అంటే 13 నుండి 28 ఏళ్ల లోపు వయసు కలిగిన యువకుల నేతృత్వంలో భారీ నిరసనలు చోటు చేసుకున్నాయి. ఈ ప్రదర్శనలు తీవ్రమైన ఘర్షణలుగా మారి 19 మంది మరణించారు. 400 మందికి పైగా గాయాలయ్యాయి. ఈ అల్లర్ల కారణంగా ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆగస్టు చివరి వారంలో నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియా ప్లాట్ఫారంలపై నిషేధం విధించింది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్, వాట్సాప్ వంటి 26 యాప్లను బ్యాన్ చేసింది. కారణం ఏంటంటే ఈ ప్లాట్ఫారంలు ప్రభుత్వంతో రిజిస్టర్ చేయలేదని, ట్యాక్స్ చెల్లించట్లేదని ప్రభుత్వం వారు చెప్పారు. కానీ ఇది ప్రజలకు మింగుడు పడని విషయమైంది. యువత ఈ నిషేధాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. సెప్టెంబర్ 8, 2025న ఖాట్మండ్లో భారీ ప్రదర్శనలు మొదలయ్యాయి. ఈ సందర్భంగా ప్రదర్శకులు పార్లమెంటు భవనాన్ని కూడా తగులబెట్టారు. ప్రధాని ఓలీ ఇంటికి నిప్పు పెట్టారు. ఇతర నాయకుల ఇళ్లపై దాడులు చేశారు. అదుపు చేయడానికి పోలీసులు రబ్బరు బుల్లెట్లు, టియర్ గ్యాస్ ఉపయోగించారు. ఈ ఘర్షణల్లో 19 మంది మరణించారు. వీరిలో 17 మంది ఖాట్మాండులో, మరో ఇద్దరు ఇతహరిలో మరణించారు. 340 మందికి పైగా గాయాలయ్యాయి. అయితే ఈ హింసకు సోషల్ మీడియా బ్యాన్ ఒక్కటి మాత్రమే కారణం కాదు. దీని వెనక లోతైన అసంతృప్తి కూడా ఉంది. ఇటీవల కాలంలో నేపాల్ ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలు ఎక్కువయ్యాయి. ఇక్కడ యువతకు ప్రభుత్వంపై మంచి అభిప్రాయం లేకుండా పోయింది. ఉద్యోగాల కొరత, ఆర్థిక సమస్యలపై ప్రజలు ఆగ్రహంతో ఊగిపోయారు. సోషల్ మీడియా బ్యాన్ అనేది వారి ఆగ్రహాన్ని మరింత రెట్టింపు చేసింది. ఇది భావ ప్రకటన స్వేచ్ఛను అణచివేయడమే అని నిరసనకారులు అంటున్నారు. ఇక్కడ ఉన్న జెన్జెడ్ యువత సోషల్ మీడియాను తమ గొంతుగా భావిస్తారు. వాటిని కూడా బ్యాన్ చేయడంతో వారు ఆగ్రహంతో ఊగిపోయారు. కొన్ని నివేదికల ప్రకారం ఇందులో మతపరమైన ఘర్షణలు కూడా మిళితమయ్యాయి. ఉదాహరణకు జనక్పూర్లో హిందూ ప్రొసెషన్పై కూడా దాడులు జరిగాయి. కానీ ముఖ్య కారణం మాత్రం ప్రభుత్వ వ్యతిరేకతనే. సెప్టెంబర్ 8న ప్రదర్శనలు తీవ్రమయ్యాయి. పార్లమెంటు తగలబడింది. హోమ్ మినిస్టర్ రమేష్ లేఖక్ మోరల్ గ్రౌండ్స్పై రాజీనామా చేశారు. ఆర్మీని రంగంలోకి దించారు. షూట్ ఎట్ సైట్ ఆర్డర్లు కూడా జారీ అయ్యాయి. చివరికి కర్ఫ్యూ విధించారు. సెప్టెంబర్ 9న ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశారు. సోషల్ మీడియా బ్యాన్ను తొలగించారు. ప్రెసిడెంట్ రామచంద్ర పౌడేల్ జాతీయ సమైక్యతకు పిలుపునిచ్చారు. విపక్షాలు మావోయిస్ట్ సెంటర్, ఆర్ఎస్పీ ప్రధాని రాజీనామా చేయాలని డిమాండ్ చేశాయి. మళ్లీ ఎలక్షన్లు పెట్టాలని కోరాయి. ఈ అంశంపై అంతర్జాతీయంగా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. యునైటెడ్ నేషన్స్ వంటి సంస్థలు దర్యాప్తు కోరుతున్నాయి. ప్రధాని ఓలీ ఇది బయట ఉన్న కొంతమంది స్వార్థపరుల పని అని ఆరోపించారు. కానీ చాలా నివేదికల ప్రకారం ఇది స్వచ్ఛమైన జెడ్జెడ్ మూమెంట్. సోషల్ మీడియాలో ఆర్గనైజ్ అయ్యారు. అవినీతి, సెన్సార్షిప్పై తిరుగుబాటు చేశారు.
కొన్ని ఎక్స్ పోస్టుల్లో ఇస్లామిక్ దాడుల గురించి ప్రస్తావించారు. కానీ ముఖ్య ఫోకస్ ప్రభుత్వ వ్యతిరేకతపైనే. దీన్ని బంగ్లాదేశ్ ప్రొటెస్టులతో పోల్చుతున్నారు. కానీ నేపాల్లో మతపరమైన దాడులకు ఆస్కారం చాలా వరకు తక్కువ. దీనికి దానికి చాలా తేడా ఉంటుంది. చివరిగా చెప్పాలంటే నేపాల్ ఇప్పుడు రాజకీయ సంక్షోభంలో ఉంది. కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావాలి. ప్రస్తుత ప్రపంచానికి ఇలాంటివి ఓ పాఠం. సోషల్ మీడియా ఎంత ముఖ్యమో, అవినీతి ఎంత ప్రమాదకరమో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే తెలుస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.